నమస్కారం. నా నోట ఘంటసాల గారి పాట సంఖ్య మూడు వందల నలభై ఒకటి బై మూడు వందల అరవై ఐదు. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల ఇరవై ఐదవ తేదీ. ఇప్పుడు మంగళవారం. హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషమైంది. ఘంటసాల మాస్టర్ గారి మూడు వందల అరవై ఐదు పాటల ప్రయాణంలో భాగంగా ఈరోజు మూడు వందల నలభై ఒకటవ రోజు మూడు వందల నలభై ఒకటవ పాటను పాడుకుని ఆనందిద్దాం. షావుకార్ సినిమా కోసం ఘంటసాల గారు తమ స్వీయ సంగీత నిర్వహణలో గానం చేసిన శ్రీ సీనియర్ సముద్రాల రాఘవాచార్య గారి సాహిత్యం ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. ఈ షావుకార్ సినిమా పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో విడుదలైంది. పాట నిడివి సుమారు రెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు ఉంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. పలుకరాదటే చిలుక పలుకరాదటే పలుకరాదటే చిలుక పలుకరాదటే, సముఖములో రాయబారమెందులకే, సముఖములో రాయబారమెందులకే, పలుకరాదటే చిలుక పలుకరాదటే. ఎరుగని వారమటే మొగమెరుగని వారమటే, ఎరుగని వారమటే మొగమెరుగని వారమటే, పలికిన నేరమటే పలుకాడగ నేరవటే, ఇరుగు పొరుగు వారలకి అరమరికలు తగునటనే, పలుకరాదటే చిలుక పలుకరాదటే. మనసున తొణికే మమకారాలు కనులను మెరిసే నయగారాలు, మనసున తొణికే మమకారాలు కనులను మెరిసే నయగారాలు, తెలుపరాదటే సూటిగా తెరలు తీసి పరిపాటిగా, తెలుపరాదటే సూటిగా తెరలు తీసి పరిపాటిగా, పలుకరాదటే చిలుక పలుకరాదటే చిలుక.
నమస్కారం. జై ఘంటసాల, జై జై ఘంటసాల. మరి రేపటి రోజున ఘంటసాల గారి యుగళ గీతం పాడుకుని ఆనందిద్దాం. టౌను పక్కకెళ్ళొద్దురా తోడికోడళ్ళ సినిమా నుంచి రేపటి రోజున ఈ పాటను పాడుకుందాం. మరి రేపటి వరకు సెలవు, నమస్కారం.